త్రయ చరణాచరణ కర్మ చరణంబులు వాటి యొక్క వాటి వలన కలుగు ఇహపర భోగము నిర్ణయము యుండును. ఈ పద్ధతులు ఆచరించు దేవ పండితులకు కర్మాచరణ భావ్య సాధనములు ఇంద్రియ రో ఇంద్రియ భోగములు అన్ అంతర సాధనములు నిర్ణయము. నేను వేదములను పఠించుగాక. ఈ శ్రవణమును ఎవరైతే చెప్తున్నారో, శ్రవణం గురించి చెప్తున్నారో, ఇంద్రియాల గురించి చెప్తున్నారో, నేను లక్ష్మణ యొక్క యుతమై ఉన్నాను అంటే నా లక్ష్యం ఒకటే. ఏమిటి ఆ లక్ష్యం? పరమాత్మ విద్య తప్ప అన్యదా నాకు ఏం అవసరం లేదు, నాకు అవసరం కూడా లేదు. అందుకనే నేను చెప్తున్నాడు, నాయనలారా, జనన మరణము ఒకటి ఉన్నది, అది పోవాలంటే ఏం చేయాలి అని అడిగారట నీలాంటి నారాయణ అందరూ కూర్చున్నప్పుడు. అప్పుడు చెప్తున్నాడు అనమాట, జనన మరణములకు శాంతి అంటే దానికి రహితమైనటువంటి చేయాలంటే ఎవరు చేయాలి అన్నాడు. అప్పుడు ఒక సద్గురుని ఆచరించమన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, జనన మరణములను ఘోర సంసారమును వీదలేకను గురినిగాంచి. సం జనన మరణాల పెద్ద సంసారం ఉన్నది. సంసారం అంటే భార్య బిడ్డలు సాధటం, అది చాదలేకపోవడం కాదు. జన్మ ఎత్తి జన్మ మళ్ళీ పోవడానికి అది ఒక సంసారం. గురువుని చేరటం, దాన్ని జయించడం, ఇంద్రియాల్ని జయించడం సంసారం తప్ప భార్య బిడ్డలను పోషించడం సంసారం అన్నారు సంస్కృతంలో. ఈ ఎప్పుడైతే సంసారం అని అన్నాడో అది భవరోగం. భవ రోగం అంటే ఆ యొక్క పెద్ద సముద్రం అనేది ఏదైతే ఉన్నదో కోరికలు, ఇంద్రియాలు, వీటిని దాటిపోవటమే భవసాగరం అన్నారు. అంతేగాని సంసారం కాదు. ఎందుకంటే సంసారం, భార్య, పిల్లలు, కుటుంబం ఇదంతా ఉండాలి. ఉంటే వాళ్ళకి ఏం కావాలో చేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్తున్నారు, మోక్ష సన్యాస యోగం అన్నాడు. మోక్షము, సన్యాస యోగము ఎప్పుడు వస్తాయి? భక్తి యోగము, జ్ఞాన యోగము, ఏ ఆత్మ సందర్శన యోగం అని చెప్పాడు. ప్రతిదానికి కూడా కర్మయోగం నుంచి జ్ఞానయోగానికి ఎదగాలి తప్ప నీకు జ్ఞానయోగం నుంచి కర్మయోగంలో రాడనమాట. అందుకనే ఫస్ట్ నుంచి సాంఖ్య, తారక, అమనస్క, అచల పరిపూర్ణం కాస్త మనం ఎదుగుతూ ఉంటాం అన్నమాట. అందుకనే తారక మంత్రమును చూసి గ్రహించి తాను బ్రహ్మస్వరూపమని గ్రహించి మళ్ళీ పరిపూర్ణ ప్రభావంలోకి వెళ్ళినప్పుడు తానెవరు, బ్రహ్మమెవరు, పరమాత్ముడెవరు, జీవుడెవరో అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. అందుకనే ఇది నిర్గుణ శుద్ధ నిర్గుణ కందార్థంలో భాగదేశ భాగవతుల కృష్ణ ప్రభువుల వారి యొక్క మహానుభావులు రచించారు. అట్లాగే ఇలాంటి పుస్తకాలు ఇంకెన్నో ఉన్నాయి అద్భుతంగా.
కాబట్టి వారు కూడా అద్భుతమైనటువంటి కందార్థాలు కృష్ణదేశికందుల వారు గారు. తర్వాత పొన్నాల రాజయోగి గారని ఆయన మహానుభావుడు, ఎప్పుడో తాతల తల్లి కానించి ఆయన కూడా మంచి ఎడ్యుకేషన్, మంచి మంచి గ్రంథాలు రాసించి కందార్థాలు మంచి గుప్తంగా ఉండి వాటిని వెదజల్లి ఎందరినో ఉద్ధరించిన మహానుభావుడు. వారందరికీ కూడా ఒకసారి మన మనసులో స్మరించుకొని అటువంటి సత్యమైనటువంటి జ్ఞానం మనకు కూడా అందాలని, పది మందికి మనం కూడా వచ్చినటువంటి విద్యను పది మందికి పంచాలని ఆ వేదమాతను వేడుకుంటూ మా యొక్క సద్గురుమూర్తిని పాదాలను పట్టి నమస్కరిస్తూ జయ అనంత సద్గురు మహారాజ్కి.
జై.